Hi viewers, welcome back to Radha Krishna's food. ఈరోజు ఇన్స్టాంట్ మ్యాంగో చట్నీ అండి. ఈ రెండు మామిడికాయలతోటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి నిల్వ pachadi పెట్టుకుందాం. ఇది 2 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మామిడికాయలను బాగా వాష్ చేసుకొని నీట్గా తూడ్చుకోవాలండి. తడి లేకుండా తూడ్చుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకు మంచి స్మెల్ వస్తుంది కదా, ఆ మెంతులు మనకి స్మెల్ వచ్చే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. మనం మ్యాంగోస్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ కప్తో కొలుచుకుంటున్నాను. నాకు ఈ కప్తో 2 కప్స్ మ్యాంగో ముక్కలు వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు ఉంది కదా, ఆ పౌడర్ వేసుకోవాలి. ఈ కప్పుతో నాకు మ్యాంగో ముక్కలు 2 కప్పులు వచ్చాయి కదా, ఇదే కప్పుతో పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. Half cup red chilli powder వేసుకోవాలి. మనకు ఈ కప్పు హాఫ్ కప్పు ఉంటుందండి ఆయిల్, హాఫ్ కప్ వేసుకోవాలి. అంటే 2 కప్పుల ముక్కలకి ఈ కప్తో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలి, అలాగైతేనే పోపు అంతా మంచి స్మెల్ వస్తుంది. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కి ఉంటేనే మనకు pachadi టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఒక 15 వరకు తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకోవాలి, లేదంటే అంత మాడిపోతుంది. పోపంతా చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చిన్న చిన్న మ్యాంగో పీస్లోకి వేసుకోవాలి పోపంతా. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కచ్చపెచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోండి. ఇలా పచ్చిది వేసుకుంటే ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా స్పూన్తో దగ్గరికి అదిమి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని 3 డేస్ ఇలాగే పెట్టేసుకోవాలి కదపకుండా. 3 డేస్ తర్వాత చూడండి, మనకు ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఒకసారి అంతా బాగా కలుపుకొని సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే వేసేసుకోండి. ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసేసుకుందాం. ఇది వేడివేడి అన్నంలోకి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. Thanks viewers, thanks for watching. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.